తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణకు కాలయముడైందా? తెలంగాణ మంత్రివర్యులు కొండ సురేఖ గారి కుమార్తె కొండ సుస్మిత గారు చెప్పే కొన్ని విషయాలు వింటే అదే అనిపిస్తుంది. ఈరోజు నిన్న రాత్రి వాళ్ళ ఇంటికి పోలీసులు వెళ్ళి మరి అరెస్ట్ చేయించే ప్రయత్నం చేసిండ్రు. దానికే ముందు ముందు సురేఖ గారి కుమార్తె ఏం చెప్పిందో ఒకసారి మనం విందాము.
ఇప్పుడు డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన వ్యవహారంలో రోహిన్ రెడ్డి రోహిన్ రెడ్డి కూడా మీటింగ్ లో ఉన్నాడని అంటున్నారు కదా.
డెక్కన్ సిమెంట్స్ కి సంబంధించిన ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ డెక్కన్ సిమెంట్స్ అనే సంస్థలో ఇప్పుడు చే- ఇప్పుడు నేను చెప్తా అండి, ఇప్పుడు మీరు అడిగినగా exactly the correct point I tell you.
అన్నా.
ఇది సీఎంఓ నుంచి వచ్చిన, ఇది సీఎంఓ. మీరు please come here, I tell you.
ఆ, మీరు చెప్పండి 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 మేడం, మీరు చెప్పండి.
ఎందుకనంటే సీఎంఓ సీఎంఓ నుంచి సీఎంఓ నుంచి ఆ, ఎవరు ఇప్పుడన్నా మీరు చెప్పిన పేరేంటిది?
లోగో పైకి లేపమ్మా, కిందకి పెట్టుకో. రోహిన్ రెడ్డి. రోహిన్ రెడ్డి.
ఉమ్, ఆయన ఎవరు?
సీఎం కి దగ్గర, ముఖ్యమంత్రికి దగ్గరగా ఉంటారు.
అంతేనా? పక్కన ఉంటాడా? ఆ, ఆయన వచ్చి సుమంత్ ని ఆ, ఏంటిది మ్యాటర్ అని అడిగాడు డెక్కన్ సిమెంట్స్ గురించి. అడిగితే రోహిన్ రెడ్డి ఆఫీస్ లో సుమంత్ రోహిన్ రెడ్డి కలిసి కూర్చొని మాట్లాడి డెక్కన్ సిమెంట్స్ వాళ్ళతో మాట్లాడిండ్రు. దాన్ని బెదిరించుడు అన్నారు. సరే, బెదిరించుడు అంటే, ఎక్స్ట్రాక్షన్ అంటే, పిస్తల్ పెడితే దాంట్లో రోహిన్ రెడ్డి రోహిన్ రెడ్డి ఉండాలి, అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఉండాలి.
అది పాయింట్, ఓకేనా? నిజంగా ఇది చాలా పెద్ద ఇష్యూ. అసలు దీని అన్నిటికంటే ముందు రేవంత్ రెడ్డి గారు ఒక్క నిమిషం కూడా ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత లేదు. ఎందుకంటే ఆయన గత చరిత్ర చూస్తే, గత చరిత్ర ఇంతకుముందు నేను చూసిన మధ్య లైవ్లో కట్ అయిందని చెప్పి నేను ఇది చేసిన గత చరిత్ర ఈయన చూస్తే ఇగో
ఇక వివరాల్లోకి వెళ్తే కరీంనగర్లో జరగనున్న రణభేరికి తుపాకీతో బయలుదేరారు టీడీపీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి. హైదరాబాద్ నుంచి వెళ్లిన రేవంత్ వెంట వరంగల్ జిల్లా మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి ఉన్నారు. తుపాకీతో ఎందుకు బయలుదేరుతున్నారని మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తే సరదాగా అంటూ సమాధానమిచ్చారు రేవంత్ రెడ్డి.
దీనిపైన మన కోటగిరి అశోక్ అడ్వకేట్ గారిని కూడా మాట్లాడదాము. కోటగిరి అశోక్ గారితో కూడా మనం మాట్లాడదాము, సీనియర్ అడ్వకేట్. సార్ నమస్కారం సార్. మధ్యలో లైవ్ చేస్తుంటే జర కట్ అయిపోయింది సార్, మళ్ళా మళ్ళా ఇది చేసిన సార్.
ఆ, చెప్పండి.
అయితే నైట్కి ఒక సంఘటన జరిగింది సార్, మీరు వినే ఉంటారు.
సిక్స్ అవర్స్ అయింది.
అయితే కొండ సురేఖ గారు ప్రజెంట్ మినిస్టరు, వాళ్ళ ఇంటికి పోలీసులు వెళ్ళిండ్రు, వాళ్ళ ఓఎస్డి నిన్న టర్మినేట్ చేసిండ్రు.
ఆ, ఆ, ఉమ్,
అయితే వాళ్ళు డక్కన్ సిమెంట్స్ పైన వాడిని ఆ యాజమాన్యాన్ని గన్ పెట్టి బెదిరించిండ్రు డబ్బు కోసం అని చెప్పి.
ఉమ్,
అయితే ఈ అమ్మాయి చెప్పేది ఏంటంటే అది ఆ గన్ ఇచ్చింది రేవంత్ రెడ్డి, రోహిన్ రెడ్డి అనేట ఆయన ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
రోహిన్ రెడ్డి ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు.
ఉమ్,
రోహిన్ రెడ్డి ఆఫీసులనే వీళ్ళు ఆయనతో మాట్లాడినరు, మా ఓఎస్డి సుమంత్ రోహిన్ రెడ్డి కలిసి మాట్లాడినరు. ఒకవేళ సుమంత్ రెడ్డి దొంగ అయితే అప్పుడు రోహిన్ రెడ్డి కూడా దొంగ అవుతాడు. రోహిన్ రెడ్డి దొంగ అయితే రోహిన్ రెడ్డి దగ్గర పెట్టుకున్నంటే రేవంత్ రెడ్డి కూడా దొంగ అవుతాడు. ఇక కొత్తగా దొంగ ఏమున్నది, ఆల్రెడీ ఎనభై తొమ్మిది కేసులు ఉన్న క్రిమినల్ డెకాయిటేనే. ఈరోజు ఏఐసిసి కాంగ్రెస్ పార్టీని ఫ్రాంచైజ్ ఇచ్చేసింది, ఏది టీడీపీకి వచ్చిన బందిపోటు గ్యాంగ్, డెకాయిట్ గ్యాంగ్. సార్ ఇప్పుడు అయితే గతంలో రేవంత్ రెడ్డి గారు తుపాకీ పట్టుకొని ఒకసారి మీరు కూడా ఒకసారి వినండి.
కరీంనగర్లో జరుగుతున్న రణభేరికి తుపాకీతో బయలుదేరారు టీడీపీ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి. హైదరాబాద్ నుంచి వెళ్లిన రేవంత్ వెంట వరంగల్ జిల్లా మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి ఉన్నారు. తుపాకీతో ఎందుకు బయలుదేరుతున్నారని
సార్ అయితే ఈ మీటింగ్కు వరంగల్ రణబేరి మీటింగ్కు ఈయన టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తుపాకీ పట్టుకొని ఆ మీటింగ్కు పోయిండు అని ఆ వీడియో ఒకటి తీసిన సార్ పాతది.
Very good.
అంటే ఈ తుపాకీ కల్చర్ అసలు ఎక్కడికెళ్ళి మొదలైంది, ఎవరు మొదలు పెట్టిండ్రు, మరి ఆ తుపాకులు అప్పుడేదో పెద్ద పెద్ద గన్నే ఉంది, ఏదో ఆటోమేటిక్ గన్ లెక్క ఉంది ఆయన చేతుల. ఈ గన్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, అసలు ఈ కల్చర్ బెదిరించిన కల్చర్ ఎక్కడిది, ఎక్స్ట్రాషన్ ఎట్లా మొదలవుతుంది? కాబట్టి దీనికి ముఖ్యమంత్రి బాధ్యత వహించాలి కదా సార్. ఈరోజు కొండ సురేఖ ఒక ఆమెను బాధ్యత కాదు కదా, కొండ సురేఖను గత కొద్ది రోజులుగా టీడీపీ ముఠా ఆల్రెడీ టార్గెట్ చేస్తుంది. ఇప్పుడు ఆ కార్లో వేం నరేందర్ రెడ్డి ఉన్నాడు, అప్పుడు సీతక్క కూడా ఉన్నారు సార్. ఓవరాల్గా ఇప్పుడు ఈ ఇష్యూ అన్నిటి కలిపితే ముఖ్యమంత్రి గారు అసలు ముఖ్యమంత్రి కూర్చోనికి అర్హుడా కాదా అనేది ఒకసారి మీరు చెప్పండి సార్ న్యాయపరంగా.
ఇది గత గతంలో జరిగిన ప్రత్యక్ష సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి ఈ కల్చర్ ఇప్పుడు అసలు ప్యారలల్ గా ఒక లా అండ్ ఆర్డర్ వ్యవస్థ ఉన్నప్పుడు ఈ ప్రైవేట్ వ్యక్తులకి గన్ లైసెన్స్లు ఇచ్చుడే ఎక్కువ. ఈ అసలు లైసెన్స్ ఉన్నాయా లేవా కూడా లేకుండా వీళ్ళు ఇష్టమైనట్టు ఇష్టరాజ్యంగా ఇక్కడ ఏదో డాకు మహారాజులు నార్త్ ఇండియాలో ఉండేది సింబల్ ఎక్కడ ఆ టైప్ లో ఉద్యమాలు ఉద్యమాల టైంలో వీళ్ళు గన్స్ పట్టుకొని తిరగటం, దానిని మళ్ళీ మీడియాలో పెద్ద ఫోకస్ ఇవ్వటం హీరోల్లాగా, ఎంత ఖచ్చితంగా ఎలిమినేట్ చేయాల్సిన వ్యవస్థ. ఎలిమినేట్ చేయాల్సిన పోలీసులు పోలీసులు ఏదన్నా అప్పుడు ఫెయిల్ అయినా తర్వాత వచ్చిన గవర్నమెంట్ లో ఉండి వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు మళ్ళీ అదే కంటిన్యూ, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది. అంటే ఖచ్చితంగా ఇది law and order problem, law and order అనేది చర్యలు తీసుకోవాలి. వీళ్ళు తీసుకోకపోతే కేంద్రం అయినా సరే చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు మావోయిస్టులకి వెపన్లు బట్టి తల మీద రివార్డులు పెట్టారు వీళ్ళు. మరి ఇప్పుడు ఇదేంటిది, అక్కడ ఆయుధం అనే సిద్ధాంతం కంటే ముందు ఆయుధం ఉండకూడదు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో అనేది సిద్ధాంతం ప్రభుత్వాలకి.
అది ఆటోమేటిక్. ఇంకొకటి lethal weapon, even air gun పట్టుకుంటే కూడా పోలీసులు పట్టుకొని లోపలేస్తున్నారు.
ఉమ్.
ఎందుకంటే అది భయపెడుతుంది ముందు జనాన్ని చూస్తే టెర్రర్ భయపడతారు కదా పబ్లిక్.
అవును సార్.
పబ్లిక్ లో పట్టు తిరగొద్దు, అది ఓన్లీ లా అండ్ ఆర్డర్ చట్టబద్ధమైన పోలీస్ వ్యవస్థకే ఉంది హక్కు, వీళ్ళకి లేదు.
ఉమ్, ఆ,
వీళ్ళు గన్మెన్లు పెట్టుకోండి, మీరు గన్లు పట్టు తిరగటం ఎమ్మెల్యే ఉండి, ఒక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ ఉండి నీకు ఎంత థ్రెట్ ఉండొచ్చు, నువ్వు గన్ పట్టుకొని తిరగటం ఏంటి అసలు?
ఉమ్, ఉమ్,
పిట్టాలు పిట్టల ద్వారావా లేకపోతే ఆ బందిపోటువా?
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తెలియాలా, ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలి అది. మరి కోర్టులు ఏం చేస్తున్నాయి, పోలీసులు ఏం చేస్తున్నారు తెలియాలి. సుమోటో కేసులు బుక్ చేసి ఇమీడియట్ ఎంక్వైరీ స్టార్ట్ చేయాలి. ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అంటే ఏమిటి? ఫోన్ ట్యాపింగ్ లో జరిగే నష్టం ఇది అంతకన్నా నష్టం.
ఉమ్,
పబ్లిక్ లో నువ్వు వెపన్స్ పట్టు తిరుగుతున్నావు అంటే పబ్లిక్ ఏమనుకోవాలి నీ గురించి?
ఉమ్,
నువ్వు ఎలక్ట్ కాగానే అన్ని ఇమ్యూనిటీస్ వచ్చేస్తాయి నీకు.
ఉమ్,
అంటే లైసెన్స్ లేని వెపన్స్ లైసెన్స్ వెపన్స్ పట్టు తిరిగేసి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు జనాన్ని?
ఉమ్,
ఇది డెమోక్రసీ బ్యాలెట్ బుల్లెట్ కాదు.
ఉమ్,
ఆ ఏం చేస్తున్నారు డీజీపీలు ఐజీలు ఏం పీకుతున్నారు?
ఉమ్,
ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇది very objectionable, very vulnerable against the public order.
ఉమ్. అవును um, sir. Um, sir.
మరి ఇది ఎప్పుడైనా ఇప్పుడు ప్రతి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అదే చర్చ జరుగుతుంది కదా. ఆడు గన్ పాయింట్ లో ఈడు తీశాడు, గన్ పాయింట్ లో గన్ పాయింట్ ఉన్నప్పుడు మరి ఇంకెందుకు బ్యాలెట్ ఎందుకు? అదే పని చేయండి అందరూ.
ఉమ్.
డాకు మహారాజు లాగా ఆ చంబల్ వ్యాలీలో నుంచి వచ్చి ఇప్పుడు అంతా నార్త్ ఇండియా అంతా సౌత్ ఇండియాకి షిఫ్ట్ అయింది కదా. ఆ కల్చర్ వాళ్ళకంటే ముందు వీళ్ళే తీసుకొచ్చారు.
ఇప్పుడు ఈ ఫైట్ బీఆర్ఎస్ కాంగ్రెస్ కాదు సార్, లేకుంటే టీడీపీ కాంగ్రెస్ కాదు. ఈరోజు కాంగ్రెస్ కాంగ్రెస్ మధ్యనే minister minister versus chief minister.
అసలు కాంగ్రెస్ ఇక పార్టీయే కాదు అసలు ఇక్కడ రిజిస్టర్డ్ పార్టీలు అనే వ్యవస్థ పక్కకు పోయింది.
ఉమ్,
ఇక్కడ వ్యవస్థ ఏంటంటే ఒక ఏంది డాకు వ్యవస్థ, డాకు డెకాయిటీస్ డెకాయిటీస్ గ్యాంగ్స్ అనండి.
ఉమ్.
ఏం పార్టీలు అనొద్దు. అది ఏ పార్టీలు ఇదే ఇదే తరహా ఒకనోడు ఇప్పుడు సహకరించుకోవటమే కదా.
అవును సార్.
అప్పుడు జూబ్లీహిల్స్ లో కాల్పులు జరిగి చచ్చాడు బతికాడు అంటే దాని మీద కూడా మొన్న చర్చ జరిగింది ఆంధ్రాలో.
ఆ, సార్.
అది ఎందుకు ఈ యూసేజ్ ఆఫ్ వెపన్స్ ఎందుకు వచ్చింది?
ఉమ్,
ఏ తాగి తాగా గంజాయి తాగుతున్నారా లేకుంటే ఏం తాగి ఆ వెపన్స్ వాడుతున్నారు వీళ్ళు?
ఉమ్,
పోలీసు వ్యవస్థ చెక్ పెట్టాలి. ఇప్పుడు ఎవడో రాయలసీమ వాడికి రెండు వేల పదిహేడు గన్ లైసెన్స్ వీళ్ళు రెన్యువల్ చేయకపోతే ఆడు హైకోర్టుకి ఎక్కి ఈ రోజు ఉంది హీరింగ్ హైకోర్టులో.
ఉమ్. ఆ, ఆ, సార్.
మరి ఇంత ఒక ఒక లైసెన్స్ విషయంలో అంత స్ట్రిక్ట్ ఉన్న పోలీసు వ్యవస్థ అసలు ఈ లైసెన్స్ లేనివాడు ఈ విషయంలో ఎందుకు ఊరుకుంటుంది?
ఉమ్,
లైసెన్స్ ఉన్నోడికే మీరు రెన్యువల్ చేయాలి. అటు కోర్టుకి ఎక్కితే కూడా పదిహేడు అంటే ఇప్పుడు ఎనిమిది ఏళ్ళ నుంచి అంతే వచ్చింది, అది అట్లే ఉండాలి కూడా.
ఉమ్, ఉమ్.
మరి ఇప్పుడు వీడికి లేదా ఉందా చెక్ చేసి లోపల వేయాలి కదా.
అవును సార్.
అది ఏంటి, అది వెపన్ ఎక్కడి నుంచి వచ్చింది, అది ఎక్కడది, ఏది ఏ రకంగా వచ్చింది, అది ఏం వెపన్ అది?
ఆ,
ఉమ్, అది ఎయిర్ రైఫిలా లేకపోతే ఫైర్ ఆర్మా లేకపోతే ఆ కట్టె తుపాకా?
ఉమ్.
ఆ కట్టె తుపాకీ అయితే కట్టె తుపాకీ కూడా అట్లా నువ్వెందుకు పట్టుకోవాలి? అన్నీ ఉంటాయి క్వశ్చన్స్. జనాన్ని భయపడే విషయం కదా.
ఆ, sir.
Creating terror in the minds of public, flutters in the mind.
అవును sir. Sir.
ఖచ్చితంగా ఇవి వెరీ అబ్జెక్షన్. మనం ఒక భాగం ఏంటంటే అవినీతి, కుంభకోణాలు, ఏది టెండర్లు, ఈ పిచ్చ పిచ్చ పనులు ఒక పక్క, ఒక పక్క ఏమో బెదిరింపులు, గన్ కల్చర్ ఏంటి అసలు?
ఉమ్.
ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ దగ్గర గన్స్ ఎందుకండి? గన్ మెన్లు ఉన్నారు కదా, ఆ వాళ్ళ సమక్షంలో మన గన్,
ఉమ్. ఇదో ప్రభుత్వం కాపాడాల్సిన వాళ్ళే ఎక్స్ట్రాషన్కి పాల్పడితే ఎట్లా సార్?
ఇప్పుడు వాళ్ళు ఉన్నాం, వాళ్ళ సమక్షంలో మనం గన్ పట్టి తిరిగినాం అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఉమ్.
ఆ గన్ మెన్లు ఆర్మడ్ ఫోర్స్ వచ్చిన వాళ్ళు పై ఆఫీసర్లు తెలియజేయాలి కదా సార్, మేము ఎందుకు వాళ్ళ వాళ్ళకే ఓన్ వెపన్స్ ఉన్నాయి, వాళ్ళే హ్యాండిల్ చేసుకుంటున్నారు, ఇంకా మేము ఎందుకని వాళ్ళు లెటర్స్ ఇవ్వాలి కదా.
ఉమ్, ఉమ్. ఉమ్. అంతే కదా సార్.
అంటే ఇక్కడ అంత అంధకారం నడుస్తుందా ఇంత ఓపెన్ మీడియాలో?
ఉమ్.
ఈ మీడియా అనేది హీరోలాగా, సినిమా హీరోలాగా, ఆ సినిమా హీరో అట్లా ఐదు గన్లు పేలుస్తూ ఉంటాడు. ఏదో సినిమా కాంతారా గీంతారా మొన్న ఎక్కడ ఎవడో పెడితే చూసి నవ్వా నేను.
ఉమ్.
అట్లా వెపన్స్ పెట్టుకొని తిరగటం కోసం, చూపించడం కోసం మీడియా ఉందా, లేకపోతే ఆడ అబ్జెక్షన్ పైకి తీసుకొచ్చి ముందు లోపల వేపించడానికి ఉందా మీడియా?
ఉమ్.
ఖచ్చితంగా ఎంత ఎంత వరస్ట్ సిచ్యుయేషన్ అంటే ఇది నార్త్ ఇండియాలో కూడా ఉందో లేదో. ఒక రాయలసీమలో దొరికి బస్ స్టాండ్ లో ఈ గన్ మ్యాన్లు పట్టుకొని లుంగి కట్టుకున్నాడు, లుంగీలో కింద మన ఇది మోకాళ్ళ కాడి లుంగి కట్టుకొని రైఫిల్ పట్టుకొని తిరుగుతుండేవాళ్ళు. ఆ కల్చర్ అంతా ఇప్పుడు అక్కడంతా ఎలిమినేట్ అయింది, ఎవడు కనపట్ల అట్లాంటి వాళ్ళు.
ఉమ్. ఉమ్, సార్.
ఎంత ఇప్పుడు హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ఇప్పుడు పీక్ లో ఉంది.
ఉమ్, సార్.
ఒక ముఖ్యమంత్రి లేకపోతే M L A elected representative weapon hold చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఏమంత శాంతి భద్రతలు ఉన్నాయి ఇప్పుడు హైదరాబాద్ లో? ఏం లేవు కదా, పీస్ఫుల్ ఉంది కదా.
అంతే సార్.
పీస్ఫుల్ ఉంటే ఎందుకు పట్టుకున్నావు? షోపు తప్ప ఎందుకు పట్టుకున్నావు?
ఉమ్, అంతే కదా.
నువ్వు ఎవడైనా కావచ్చు, ఎందుకు పట్టుకున్నావు?
ఉమ్, ఉమ్.
ఏం లోపలేసి అడగండి, ఇప్పుడైనా అడగొచ్చు.
ఉమ్.
అది టెర్రర్. ఒక సంజయ్ దత్తు ఒక వెపన్ ఉన్నదని తెలిసి దాన్ని ముక్క ముక్కలు చేశాక కూడా ఎన్నో సంవత్సరాలు టాడా యాక్ట్ కింద ఆరు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు బాబరీ మసీద్ గొడవల తర్వాత.
ఉమ్.
సో దీన్ని వెనక దీని రికార్డులు దీన్ని ఆ ఈ క్షమించే విషయాలు కాదు అసలు.
అవును సార్. ఉమ్.
కాంప్రమైజ్ డెమోక్రసీలో ఇవన్నీ ఖచ్చి తొక్కిపెట్టి నారదీయాల్సిన విషయాలు.
ఉమ్. త-
తొక్కిపెట్టి నారదీయాలి. ఎవడైనా కానీ ఏ ఏ కులం కావచ్చు, ఏ ఇది అవ్వచ్చు, వెపన్స్ అనేది పబ్లిక్ లో పట్టుకున్నారంటే మీ పని చేయాల్సిందే. పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే.
తప్పకుండా సార్. ఇప్పుడు ఇ- ఇప్పుడు ఇంత క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఒక సీఎంకే ఉన్నది కదా సార్. ఇప్పుడు ఎనభై తొమ్మిది కేసు క్రి- ఉన్నోళ్ళు వాళ్ళ అనుచరులకు తుపాకులు ఇచ్చి బెదిరించేటట్టుగా చేస్తున్నారంటే పొద్దుమా పీనతోనే ఉంటారు సార్.
ఆ అవును,
ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఆ,
అదే లింక్స్, ఈ లింక్స్ ఖచ్చితంగా ఇప్పుడు ఏదో మీడియాలో కవిగా నువ్వు అరుస్తున్నారు కానిస్టేబుల్ మా ఇంటికి ఎందుకు వచ్చిందనేది విన్నా నేను, నాకు శివరాం మొదల తెలియలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది చర్చ స్టార్ట్ అయింది కాబట్టి సందర్భం వెనకే ముందు మొత్తం ఇట్లాంటి బ్యాచ్ అందరూ తొక్కేయాలి.
ఆ, సరదాగా పట్టుకపోతున్నట. ఏది జనభేరి మీరు అంటే తెలంగాణ ఉద్యమం నడుస్తుంది, ఆ రణబేరి మీటింగ్ తుపాకీ ఎందుకని ప్రెస్ వాళ్ళు అడిగితే సరదాగా పట్టుకపోతున్నా అని చెప్పిండట రేవంత్ రెడ్డి గారు.
అదే అదే మరి వేరే వాడు అట్లా సరదాగా పట్టుకొని ఇంటికి వచ్చి తూరుకుంటావా?
ఉమ్,
ఇప్పుడు సరదాగా బజార్లో ఎవడన్నా పట్టుకుంటే ఊరుకుంటావా?
ఉమ్,
ఇప్పుడు ఈ సరదాలు ఎక్కడ, అది ఎక్కడో నువ్వు బాధ్యతాయుతమైన పదవులు లేనప్పుడు, ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి కాన్స్టిట్యూషన్ పోస్టులో ఏంటి ఎమ్మెల్యే అంటే
ఉమ్, ఉమ్. మ- మళ్ళా మ- మళ్ళా కార్లు ఎవరెవరు సార్?
ఆ, ఆ,
ఈయన సీతక్క, ఇప్పుడు అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి, ఈ ముఠా అంతున్నది.
ఆ. ఓ మరి ఉంటే వీళ్ళందరూ బాధ్యులే.
ఆ, ఆ కారు
ఒక దీన్ని ఏమంటే unlawful assembly with arms one twenty B one twenty B
ఆ. అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ సార్.
ఎప్పుడైనా సరే దాని కంటిన్యూటీ.
ఆ, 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 ఆ.
ఇప్పుడు ఇవి అప్పుడు బుక్ అయిన కేసు ఎఫ్ఐఆర్ అయిందా?
కాలేగా సార్ వీళ్ళ మీద.
మరి కానప్పుడు ఇప్పుడు ఎందుకు చూడదు అంటే why not look into the persons are live, బతికే ఉన్నారు కదా, చచ్చిపోలేదు కదా వాళ్ళు.
ఆ బుక్ ఆ ముగ్గురు ఉన్న కార్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఈయన అంత ముగ్గురు మరి ప్రభుత్వం.
తీయాలి బయటికి, రికార్డు తీయాలి బయటికి. రికార్డు తీసి ఇది ఏంటి ఇది అసలు మొక్క ఎలక్టెడ్ నువ్వు కాన్స్టిట్యూషన్ పోస్టులు ఉన్నోడివి, పోలీస్ డ్యూటీ మీట్ లో అక్కడ వెళ్ళి సార్ కాల్సండి అంటే తప్ప మనకు వెపన్ పట్టుకోకూడదు.
తప్పు. ఆ.
మనం duty meet లో ఒక హోంమంత్రినో ముఖ్యమంత్రినో పిలుస్తారు పోలీసులు, ఒక డమ్మీ bullet పెట్టి అట్లా కాల్పిస్తారు ఇది ఇనాగ్రేషన్.
ఉమ్, sir sir okay okay sir okay
ఇవన్నీ చాలా అసలు చెప్తారు పొద్దున్నే ఇటువంటి దుర్వార్తలు, ఈ చాలా దుర్మార్గాలు ఇవన్నీ అసలు పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకో. ఓపెన్ చెప్తున్నా కదా, ఇది ఫెయిల్యూరా లేకపోతే వీళ్ళకి వాళ్ళకి ఏమన్నా ఎక్సెస్ ఉందా?
okay sir, thank you sir. ఇది సీనియర్ అడ్వకేట్ గారు చెప్తున్నటువంటి విషయం. ఖచ్చితంగా ఇది ఈ ఈ అంశాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. అసలు ఈ కొండ సురేఖ గారి దగ్గర ఉన్న ఓఎస్డి దగ్గర గన్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఎవరికి వెళ్ళి వచ్చింది, ఇప్పుడు వాళ్ళ కూతురే డిమాండ్ చేస్తుంది కాబట్టి దానిపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలని కోరుకుంటూ దీన్ని కామెంట్ చేయండి. ఇటువంటి వాళ్ళపైన యాక్షన్ తీసుకునే దాకా మీరు షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.